హలో అందరికీ, నేను మీ భవ్య. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు ముచ్చట్లు ఏంటంటే మా విలేజ్కి అయితే వచ్చాము. చెప్ సమ్మర్ వెకేషన్ కదా, నేను ఆల్రెడీ హాలిడేస్ ఇవ్వగానే స్టార్ట్ అయిపోయాను అనమాట. అన్నీ చూసుకొని లాస్ట్లో అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చి ఇంక అటు నుంచి హైదరాబాద్ అయితే వద్దామని అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఇంకా హైదరాబాద్లో ఏముంటామండి, ఎప్పుడు తిరిగేదే, ఎప్పుడు ఉండేదే. పిల్లల స్కూళ్ళు, పిల్లలకు అప్పుడప్పుడు ఊర్లోకి వెళ్ళి పిల్లలకు అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ అన్నీ చూపిస్తుంటేనే కదా వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఎప్పుడు వాళ్ళని హైదరాబాద్లో ఉంటే ఎప్పుడు ఆ నాలుగు గోడల మధ్య కట్టేసినట్టే ఉంటుంది అనమాట. నేను అందుకని ఇంకా అన్నీ తిప్పుతున్నాను అనమాట. ఫస్ట్ అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి, తర్వాత పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి, తర్వాత అయితే ఇక్కడికి వచ్చాను. పిల్లలకి మనం ఇప్పటి నుంచి ఎంత బయట అలవాటు చేస్తే వాళ్ళు అంత బాగుంటారు అన్నమాట. ఊర్లో అయితే ఇదైతే కొబ్బరి చెట్టు అనమాట. ఎందుకు చూపిస్తాను అనుకుంటున్నారా? మా మ్యారేజ్ అయినప్పుడు అయితే నాటారు. ఇప్పుడైతే చూడండి మంచిగా కొబ్బరి గెలలు అయితే వేసింది. అవైతే ఉంటలేవంట, రాలిపోతున్నాయని మామయ్య చెప్తున్నాడు. రెండు అయితే ఉన్నాయి కొబ్బరి చెట్లు, అదైతే చిన్నది, ఇది ఇప్పుడే పిందెల్లాగా వేసింది. ఇంకా చూడాలి, నెక్స్ట్ ఇయర్ వరకు అయితే పెద్దగా అయిపోతాయని అనుకుంటున్నాము. Please subscribe my channel. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye friends.